హాయ్ అండి, welcome to mini vlog. Today మన లాగ్లో మంగళగిరి కాటన్ బై కాటన్ డ్రెస్ మెటీరియల్స్తో వచ్చేసానండి. చాలా బాగున్నాయి కదా. చాలా రోజులైతే పెట్టేసిందండి కలెక్షన్ అంతా కూడా న్యూ స్టాక్ తెప్పించడానికి. ఇప్పటికైతే టైం వచ్చేసింది. వీటిల్లో మొత్తం అన్ని బ- దుపట్టా, టాపు, ప్యాంట్ కూడా మొత్తం కాటన్ బై కాటన్ నిజాం బార్డర్ అయితే వచ్చేసింది. చాలా బాగుంటుందండి, అఫీషియల్గా ఉంటాయి. వేసుకున్న చాలా సింపుల్గా వియర్ చేయాలనుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అని చెప్పచ్చు. లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, క్లాసీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి స్క్రీన్ పైన కనిపించే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. విత్ ఇన్ సెవెన్ వర్కింగ్ డేస్లో మీ డ్రెస్ మెటీరియల్ అనేది మీ దగ్గర ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే చేయాలండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ట్రస్ట్ ఉంచి మీరు ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి, వర్తబుల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, చెప్తాను. అలానే వీటిలో ఇంకో కలెక్షన్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. కంచి బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్. ఇలా దుపట్టా వచ్చేసి సిల్క్లో వస్తుందండి. సిల్క్లో కలంకారీ ప్రింట్తో వచ్చేస్తుంది దుపట్టా ఆల్ ఓవర్ అంతా కూడాని. టాప్ వచ్చేసి ప్యూర్ పట్టులో కంచి బార్డర్ వస్తుంది. అసలు చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి టూ పీస్ సెట్స్ మాత్రమేనండి. వీటిల్లో టూ పీస్ సెట్సే వచ్చేసాయి. మీకు ఎంత ఫ్రీ సైజ్ చక్కగా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ కదా, మీకు ఫ్రీ సైజ్ కుట్టేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. దుపట్టా కూడా two point five meters, top కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్లో ఉంటుంది. ఎవరికైనా నచ్చితే అసలు మిస్ అవ్వద్దండి. కలర్స్ చూస్తున్నారా ఎంత బాగున్నాయో. డెఫినెట్గా నచ్చితే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు కలంకారీ దుపట్టాసు, అలానే ప్యూర్ పట్టు and cotton handloom saris, dress materials రెండు వస్తాయి. Thanks for watching. మన ఛానల్ని ఫాలో అయిపోండి. Bye bye.